అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. యూట్యూబ్లో ధ్రువ్ రాఠీ అని ఒక మంచి యూట్యూబర్ ఉంటారు. మంచి అంటే చాలా పాపులర్ యూట్యూబర్, హిందీలో వీడియోలు చేస్తూ ఉంటారు, చాలామంది తెలిసి ఉంటుంది. అయితే నాకు తనను చూస్తే రెండు రకాల ఫీలింగ్స్ వస్తాయి. ఒకటి, యూత్ని బాగా రిప్రజెంట్ చేస్తాడు, తప్పకుండా తన అభిప్రాయాల్ని అనాలిసిస్ని చక్కగా చెప్తాడు. ప్రతి యూత్ కూడా ఇలాగే ఒక తన అభిప్రాయాన్ని తను చక్కగా విశ్లేషిస్తూ చెప్పగలిగే పరిస్థితి ఎక్కువ మందిలో ఉండాలి. అప్పుడే భారతదేశం నిజంగా బాగుపడుతుంది. ఇది నాణ్యానికి ఒకవైపు. నాణ్యానికి రెండో వైపు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ లేదా ఆప్ వీటి భావజాలాలతో భారతదేశం పెద్దగా ఎదిగితే చూడలేడు. సో అందుకని చెప్పి భారతదేశం ముందుకెళ్తారనుకుంటే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో అంటారు, లేదా కేజ్రీవాల్ గారు కరప్షన్ చేస్తూ పంజాబ్లో టెర్రరిస్ట్ని వీళ్ళందరినీ ఎంపీలు చేస్తుంటారు, వాళ్ళకి సపోర్ట్గా మనోడు వీడియోలు చేస్తూ ఉంటాడు. సో అందుకని చెప్పి మంచి అభిప్రాయం అయితే నాణ్యానికి రెండో వైపు అయితే అస్సలు లేదు. అయితే ఒకసారి ఒక షార్ట్ వచ్చింది. ఆ షార్ట్లో యూట్యూబ్ షార్ట్స్లో ఒక దీంట్లో, లేదంటే నేను తన వీడియో ఎప్పుడు పెద్దగా చూడను, వచ్చిన దాంట్లో తను రష్యా యుక్రెయిన్ వార్కి సంబంధించి నరేంద్ర మోడీ గారిని కామెడీ చేస్తూ అరే బాబా ఇస్నే వార్ రుకా దియా బాబా బాబా అని చెప్పి తెగ నవ్వేశాడు. అది చూసి బహుశా ఆయనకి బోల్డ్ మంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా నవ్వేశారు. అది చూస్తే నాకేమనిపించిందంటే, యా, నరేంద్ర మోడీ గారిని కామెడీ చేయడానికి మనోడు ఏదో ముచ్చటపడ్డాడు. ఆయనకున్న సబ్స్క్రైబర్లు పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఎక్కువ ఉంటారు భారతదేశం కన్నా, వాళ్ళందరూ కూడా ముచ్చటపడి ఉంటారు కాబట్టి ఇది బాగానే ఉంది. కానీ నాకు బాధ అనిపించింది ఏంటంటే తను భారతదేశాన్ని తక్కువ చేసి మాట్లాడాడు. నాకు అనిపించింది తనకి పెద్దగా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అంటే రాజకీయ పరిస్థితులు కూడా తనకు పెద్దగా తెలియవన్న క్లియర్గా అర్థమైంది. మొన్న మీరు చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉక్రెయిన్ రష్యా వెళ్ళడం జరిగింది. అయితే యుక్రెయిన్ వెళ్ళినప్పుడు అది విపరీతంగా వార్తల్లో వచ్చింది. దాని వెనక కారణాలు ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. నిజంగా భారతదేశం ఈ రెండింటికి మధ్య మీడియేటర్గా వ్యవహరించేటంత సీన్లో ఉందా లేదా అన్న విషయం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలామంది కామెడీ చేస్తుంటారు కదా. మొదటగా మీరు చూస్తే యుక్రెయిన్ వెళ్ళిన వెంటనే యుక్రెయిన్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అమెరికన్ ప్రెసిడెంట్ బైడెన్ ఇమీడియట్గా ట్వీట్ చేసి నాకు చాలా హ్యాపీగా ఉంది మీరు భారతదేశ ప్రధానమంత్రి యుక్రెయిన్ వెళ్ళినందుకని. దానికి గల కారణాలు ఏంటో నేను చెప్తాను.
రష్యాతో భారతదేశం సంబంధాలు అందరికీ తెలుసు. అది ఆర్థికపరమైన సంబంధాలు కావచ్చు, లేదా వ్యాపారపరమైన సంబంధాలు, మిలిటరీ పరమైన సంబంధాలు అందరికీ తెలుసు. అయితే అంత మాత్రాన మిగతా ప్రపంచ దేశాలు శాంక్షన్స్ రష్యా మీద విధించినప్పుడు భారతదేశం క్లియర్గా చెప్పింది, మేము ఎలాంటి శాంక్షన్లు విధించాలనుకోవట్లేదు, సో మాకు రష్యాతో అలాంటి ఉద్దేశం ఏం లేదు, మా స్టాండ్ న్యూట్రల్, ఏదైనా ఉంటే టేబుల్ మీద కూర్చొని రష్యా యుక్రెయిన్ మాట్లాడుకోవాలి తప్పితే మేము వాళ్ళ విషయాల్లో కలుగు చేసుకోవట్లేదు, కానీ మేము యుద్ధానికి సరికాదు, అందుకని చెప్పి మా స్టాండ్ కంప్లీట్గా న్యూట్రల్. మేము రష్యా దగ్గర నుంచి ఆయిల్ ఖచ్చితంగా కొనుక్కుంటాం, మాకు కావాల్సిన మిలిటరీకి సంబంధించినవన్నీ క్లియర్గా అన్నీ కొనుక్కుంటాం. విదేశాంగ మంత్రి జైశంకర్ చాలా క్లియర్గా చెప్తారు. ఆయన ఇంకా క్లియర్గా ఏం చెప్తారంటే, ఎవరి దగ్గర ఆయిల్ కొనాలనే దానికి పొలిటికల్ స్ట్రాటజీ ఏం లేదు, కేవలం మార్కెటింగ్ స్ట్రాటజీయే. భారతదేశ అవసరాల నిమిత్తం ఎవరు తక్కువకి సరైన ప్రొడక్ట్ ఇస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటాం, యాజ్ సింపుల్ యాజ్ that. దీన్నే ఇమ్రాన్ ఖాన్ ఎలక్షన్లో కొన్ని కోట్ల మంది పాకిస్తాన్ ప్రజలకి ఎలక్షన్ టైంలో స్క్రీన్ మీద వేసి మరీ చూపిస్తుండేవారు. మీరు చూసారా భారతదేశ విదేశాంగ మంత్రి ఎంత క్లియర్గా భారతదేశం స్టాండ్ చెప్తున్నారు అని. దీన్ని ప్రపంచ దేశాలు ఏవి కూడా కాదనలేదు, ఎందుకంటే భారతదేశం ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థ. భారతదేశం అవసరం లేకుండా ఎవరు ఏ పని చేయలేరు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, మిడిల్ ఈస్టర్న్ కారిడార్ అని చెప్పి చైనా, రష్యా లేకుండా మిగిలిన యూరోపియన్ దేశాలు కానీ, అమెరికా కానీ, సౌదీ అరేబియా భారతదేశంతో కలిసి నిర్మిస్తున్న కారిడార్ ఈ దేశాలన్నిటికీ చాలా ఇంపార్టెంట్. అందుకే మొన్న నేను చేసిన వీడియోలో సౌదీ అరేబియా రాజు గారి గురించి కూడా చెప్పడం జరిగింది. ఆయన వీటన్నిటిలో ఇన్వాల్వ్ ఎలా అయి ఉన్నారు, ఆయన ప్రాణాలకు ఒకవేళ ముప్పు ఉంటే ఎందుకు ఉంటుంది అన్నది కూడా నేను చాలా క్లియర్గా చెప్పాను. సో ఓవరాల్గా వీళ్ళ ఫోకస్ అంతా ఈ కారిడార్ మీద ఉంది. అలా అయితే చైనా, రష్యా తాలూకా డామినేషన్ తగ్గించాలి అని అమెరికా వాళ్ళ ఉద్దేశం. అట్ the same time భారతదేశం సపోర్ట్ లేకుండా ఎవడు ఏమి చేయలేడు, అది కూడా ఈ మిడిల్ ఈస్టర్న్ కారిడార్కి సంబంధించి. అందుకనే వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, భారత్ రష్యాకి ఉన్న వ్యాపార లావాదేవీలు ఏమున్నాయో అవి అమెరికాతో పోలిస్తే సగం కూడా ఉండవు. అంటే భారత్ అమెరికాతో $130 బిలియన్ వ్యాపార సంబంధాలు కలిగి ఉంది. $130 బిలియన్ సంబంధం, అందులో సగం కూడా రష్యాతో లేదు. అందుకని అమెరికాకు తెలుసు, భారత్ ఒకవేళ తన న్యూట్రల్ స్టాండ్ తీసుకున్నా అమెరికా వాళ్ళు పెద్దగా ఏమనరు, ఊరుకుంటారు తప్పించి వాళ్ళ సంబంధాన్ని వాళ్ళు చేసుకోవాలనే ఉద్దేశంలో వాళ్ళు ఉండరు. ఇది తర్వాత విషయం. ఇక యుక్రెయిన్ విషయానికి వస్తే, యుక్రెయిన్ గతంలో న్యూట్రల్ అనుకున్న స్విట్జర్లాండ్ కానీ ఆస్ట్రియా కానీ వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ డీల్స్ ద్వారా ట్రై చేసి వాళ్ళు పెద్దగా చేసింది ఏం లేదు. దాంతో యుక్రెయిన్ వాళ్ళతో హ్యాపీగా లేదు. ఇక మిగతా న్యూట్రల్గా ఉన్న దేశాలు మీరు ఒకవేళ అంటే రష్యాకి సపోర్ట్గా ఉన్న దేశాల్లో చైనా, ఇరాన్, నార్త్ కొరియా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అమెరికాతో అస్సలు సత్సంబంధాలు వీటికి లేనే లేవు. సో వాటి దగ్గరికి యుక్రెయిన్ వెళ్ళని కూడా వెళ్ళదు. ఇకపోతే మిగిలిన కంట్రీలు యుక్రెయిన్ ఎవరితో మాట్లాడాలనుకుంటుందంటే ఖతార్ కానీ, సౌదీ అరేబియా కానీ, భారతదేశం కానీ. అందుకనే భారతదేశం కానీ పీస్ టాక్స్ స్టార్ట్ చేస్తాను, మీరు వచ్చి మాట్లాడండి అంటే యుక్రెయిన్ పరిగెట్టుకుని ఢిల్లీ వస్తారు. అది కావాలంటే జెలెన్స్కీ, యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీయే చాలా క్లియర్గా చాలాసార్లు చెప్పారు. ఎందుకంటే భారతదేశం రష్యాతో సంబంధాలున్న నిజమైన న్యూట్రల్ దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశమే అన్న విషయం యుక్రెయిన్ చాలా క్లియర్గా చెప్పి, మీరు ఏ రోజు ఢిల్లీ పిలిచి రమ్మంటే ఆ రోజు మేము వస్తాం అన్నది వాళ్ళ స్టాండ్. దీన్ని రష్యా కూడా ఆహ్వానించింది. ఎందుకంటే రష్యాకు తెలుసు భారతదేశంలోనే నిజమైన న్యూట్రల్ టాక్స్ మాత్రం జరుగుతాయని. ఇది యుక్రెయిన్ అనుకుంటుంది, అలాగే రష్యా కూడా అనుకుంటుంది, అలాగే ప్రపంచ దేశాలు కూడా అనుకుంటుంది. ఏంటంటే భారతదేశమే సరైన ప్లేసు డిస్కస్ చేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి అని అనుకుంటున్నారు. అయితే భారతదేశం ఏమనుకుంటుందంటే పీస్ అన్నది చాలా డేంజరస్ గేమ్ ఈ ప్రపంచంలో. శాంతి అన్నమాట పెద్దగా వాడకూడదు ఈ ప్రపంచంలో, అది అస్సలు జరగని ఇదనమాట. అంటే ఇప్పుడు మీరు ఇజ్రాయెల్ పాలస్తీన్ మధ్య శాంతి అని సౌదీ అరేబియా రాజుగారు వెళ్తే ఆయన కొన్ని రోజులు ఎవరో ఒకరు వేసేస్తారు. శాంతి గేమ్లోకి వెళ్ళడం అంత ఇది లేదు. కావాలంటే ఫెసిలిటేట్ చేస్తాం, అంటే మీ పీస్ టాక్స్కి ఢిల్లీలో ఫెసిలిటేట్ చేయమంటే ఖచ్చితంగా చేస్తాం, అన్ని రకాల సదుపాయాలన్నీ కల్పిస్తాం, కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేస్తాం. అంతేగాని మధ్యవర్తిత్వం చేయం. మీ టాక్స్ మీరు మాట్లాడుకోండి, మీ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేసుకోండి. ఇది భారత ప్రధానమంత్రి కానీ భారత విదేశాంగ మంత్రి కానీ చాలా క్లియర్గా చెప్తారు. ఇప్పుడు చెప్పండి, భారతదేశాన్ని తక్కువగా యుక్రెయిన్ చూస్తుందా, రష్యా చూస్తుందా, ప్రపంచ దేశాలు ఎవరు చూస్తున్నారు? భారతదేశం నడుం బిగించి యుద్ధం ఆపాలి అని ఆ దేశాలు కూడా చూస్తున్నాయి కావాలంటే. మరి మన వాళ్ళకి ఈ కామెడీ విషయాలు ఎక్కడి నుంచి వస్తాయి న్యూస్లు? వీళ్ళు ఏం ఆర్టికల్స్ రాసేస్తారు, వీళ్ళు మిలియన్ ఫాలోవర్లు ఏం ఫాలో అవుతారో ఆ ఫాలోవర్ని అడగాలి. ఓకేనా? ఇది విషయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.